Hello guys, this is Vani from Moon Divine Tarot. Friends, through ఈ msgs ద్వారా మీ పర్సన్ మీకు ఏదో చెప్పాలి అనుకుంటున్నారంట. చూద్దాము ఏం మీ చెప్పాలి అనుకుంటున్నారు. నిజం చెప్పు, నా కళ్ళల్లో ఎప్పుడూ నీ మీద ప్రేమ కనపడలేదా నీకు? మీరేమైనా డౌట్ పడుతున్నారేమో, తనని అనుమానిస్తున్నారేమో, తను అదే చెప్తున్నారు. నేను ఫ్యామిలీ రెస్పాన్సిబిలిటీస్ పూర్తి చేస్తున్నాను అని చెప్తున్నారు. ఆ బిజీలో ఉన్నప్పుడు మీకు టైం ఇవ్వలేకపోతున్నప్పుడు మీరు తనని క్వశ్చన్ చేసినట్టున్నారు, నీకు అసలు నా మీద ప్రేమే లేదు అన్నట్టు. అందుకనే ఆ మాట చెప్తున్నారు. నాకు తెలుసు నువ్వు నా కోసం ఎదురు చూస్తున్నావని. ఇక మన ఇద్దరం కలిసే రోజు ఎంతో దూరంలో లేదు, నేను వచ్చేస్తున్నా అని చెప్తున్నారు. వస్తున్నా వచ్చేస్తున్నా అని చెప్తున్నారు మీ పర్సన్. నేను నా ఫీలింగ్స్ని నాలోనే దాచుకుంటున్నాను, కానీ నిజంగా నిన్ను ప్రేమిస్తున్నాను. I love you so much. క్లియర్గా 2 మెసేజెస్ కన్ఫర్మ్ చేశారు. నిజంగా తను మిమ్మల్ని ప్రేమిస్తున్నారు, మీరు అనవసరంగా డౌట్ పడద్దు ఈ పర్సన్ మీద అని మీకు చెప్పాలనుకుంటున్నారంట. నువ్వు నా లైఫ్లో లేకుండా నేను అస్సలు సంతోషంగా లేను. మేబీ మీ ఇద్దరిది లాంగ్ డిస్టెన్స్ రిలేషన్షిప్ అయి ఉండొచ్చు, లేదా బ్రేకప్ అయ్యి దూరం దూరంగా ఉంటున్నారేమో మాట్లాడుకోకుండా. ఎక్కడున్నావు, ఏం చేస్తున్నావు, ముందు కంటే చాలా మారిపోయావు నువ్వు. చెప్పాను కదా, no contact situation, long distance relationship, breakup, ఈ చాలా కాలం అయ్యింది అనేది కనబడుతుంది. బట్ ఈ పర్సన్ మిమ్మల్ని ఏమి వదులుకోరు, మీ మీద ప్రేమ చావదు. ఈ పర్సన్ అమితంగా మీకంటే, మీరు ఈ పర్సన్ని ప్రేమిస్తున్న దానికంటే కూడా ఈ పర్సన్ మిమ్మల్ని చాలా ఎక్కువ ప్రేమిస్తున్నారు అనేది కనపడుతుంది. మన ఇద్దరి మధ్య జరిగిన అన్నిటికీ నిన్ను క్షమాపణలు కోరుకుంటున్నాను, సారీ. ఇంకేం కావాలి మీకు? త్రూ డైరెక్ట్గా చెప్పలేక త్రూ మెసేజ్ ద్వారా మీకు ఇన్ఫామ్ చేస్తున్నారు ఈ పర్సన్. నువ్వు నాకు తోడు ఉంటావా? నేను నీ దగ్గరికి రావాలనుకుంటున్నాను, కానీ భయంగా ఉంది, అందుకే ఆగిపోతున్నాను. చూసారా? నువ్వు చాలా మంచివాడివి లేదా మంచిదానివి, నేను చాలా మిస్ అవుతున్నాను. మీ ఇన్నోసెన్సీ, మీ ప్రేమ, మీ ఎమోషన్స్ ఈ పర్సన్కి బాగా తెలుసు. నేను పాస్ట్లో నా ఎక్స్తో మూవ్ ఆన్ అవ్వలేకపోయాను, అందుకే నీకు దూరం జరిగాను. క్లియరా? మీరేమనుకుంటున్నారు, తనకి మీ మీద ప్రేమ లేదు, మిమ్మల్ని చీట్ చేశారు అని అనుకుంటున్నారు. బట్ వాస్తవం అయితే ఇప్పుడు రివీల్ చేసేసారు కదా. సో ఇప్పటికైనా ఆలోచించి మంచి డెసిషన్ తీసుకోండి. ఓకేనా? బాయ్.